అందరికీ నమస్కారం అండి. మేము ఈ సంవత్సరం కూడా పసుపు వేసాము. ఇంట్లో చిన్న ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో వేసాము. గత 2 సంవత్సరాల నుండి వేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా వేసాము. ఊరికి అటు ఆ ఊరు ఈ ఊరు అని వెళ్ళాము. ఇంట్లో సరిగా లేము. కోతులు చెట్లన్నీ బీకేసినాయి. ఈసారి పసుపు వస్తుందో రాదో అని అనుకుంటున్నాము. ఇవాళ తవ్వి చూద్దామనేసి తవ్వుతున్నారు. వచ్చినట్టుంది కొంచెం. ఆ ప్లేస్లో వేసామన్నమాట. ఆ చిన్న ప్లేస్లో బాగానే వచ్చింది. కానీ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట, అంత పెద్దగా లేవు. కోతులు చెట్లు మొత్తం విరిసేసి మళ్ళీ మొలకలు వచ్చి మళ్ళీ అట్లా అయిందన్నమాట. ఆ ప్లేస్లో ఉన్నాయని చెప్తున్నారు. అదంతా తవ్వితే ఎంత వస్తుందో చూడాలి ఈ సంవత్సరం. ఇవైతే బాగానే ఉన్నాయి, బాగానే వచ్చింది. కానీ పోయిన సంవత్సరం అంతా అనిపించట్లేదు. కొంచెం తీసాం మళ్ళీ నాటుకోవడానికి అవి. ఇవేమో ఇవి మంచిగా క్లీన్ చేద్దామనేసి చూస్తున్నాము. పోయిన సంవత్సరం ఆ టబ్బుకు సగం వచ్చింది పసుపు. క్లీన్ చేస్తున్నాము. అదొక 3-4 సార్లు కడిగితే కానీ అంత మంచిగా క్లీన్ అయింది. మొత్తం మట్టి కదా, మట్టిలోనే కదా మొత్తం వచ్చింది. ఒక 4 సార్లు కడిగితే మంచిగా బాగుంది. క్లీన్ చేస్తూ ఉంటే కూడా చాలా మంచిగా అనిపించింది, బాగుంది. ఏం కష్టమేం అనిపించలేదు క్లీన్ చేస్తూ ఉంటే కూడా. మంచిగా మన ఇంట్లో పండిన పసుపు కదండి, చాలా బాగుంది. అసలు ఏమీ వేయలేదు, చిన్న చిన్న ముక్కలు పెట్టాము. ఏదైంది ఈసారి ఉడకబెట్టి వంటల్లోకి వాడదామని. పోయిన సంవత్సరం మామూలుగా పచ్చి పసుపు పట్టి దేవుడికి, ఇంట్లో గడపలకి వాటికి వీటికి వాడాము. ఈసారి వంటల్లోకి వాడదామనేసి చెప్పి ఉడకబెడుతున్నాము. ఒక గిన్నెలో నీళ్లు పోసి అవి కొంచెం మరిగిన తర్వాత వేసాము. వేసి ఒక 20-30 నిమిషాలు ఉడకబెట్టాము. ఉడికిన తర్వాత 20-30 నిమిషాలు ఉడికినాయిలేండి. ఉడికిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కట్ చేసి ఆరబెట్టామన్నమాట. అట్లా కొంచెం పచ్చి పసుపు, కొంచెం ఉడకబెట్టినవి ఆరబెట్టాం, పట్టించాము. చాలా బాగుందండి, చాలా సంతోషం.